ఈ నెల ఆరున తుక్కుగూడ రాజీవ్ ప్రాంగణంలో congress జనజాతర పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి తెలిపారు. ఈ సభకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హాజరు కానున్నారు. ఏర్పాట్లను పీసీసీ అధ్యక్షుడు revanthreddy, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ పరిశీలించారు. పది లక్షల మందిని జనజాతర సభకు తరలించేందుకు congress కసరత్తు చేస్తుంది. తుక్కుగూడ సభలో పార్లమెంట్ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేయనున్నారు మల్లికార్జున ఖర్గే. ఐదు గ్యారంటీలు ప్రకటించనున్నది అధినాయకత్వం. తుక్కుగూడ సభ సెంటిమెంట్గా భావిస్తున్నది congress.
ఫోన్ ట్యాపింగ్ జరిగింది మాకేం సంబంధం అంటాడు ఒక ఆయన. నిన్న నేను పొద్దున పేపర్ చదివింది, నాకేం సంబంధం నాకేం సంబంధం అంటే పదేళ్ళు పాలన చేసింది మీరు, మీరే కదా బాధ్యులు. ఎట్లా చేస్తారండి ఫోన్ ట్యాపింగ్ మీరు? దేశ భద్రత కోసం వాడాల్సిన ఫోన్ ట్యాపింగ్, లేకపోతే టెర్రరిస్టులు పట్టుకోవడానికి వాడాల్సిన ఫోన్ ట్యాపింగ్, దాన్ని సామాన్యులు, కామన్ మ్యాన్, ప్రతిపక్ష నాయకులను నిర్వీర్యం చేయడానికి ఫోన్ ట్యాపింగ్ వాడతారా? దేశ క్షేమం కోసం, భద్రత కోసం పెట్టినటువంటి చట్టాన్ని మీరు మీ రాజకీయ అవసరాల కోసం పణంగా పెట్టి దేశ భద్రత కూడా ఈరోజు మీరు ప్రమాదం తీసుకొచ్చారు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ని అడ్డం పెట్టుకొని ప్రతి వాళ్ళ ఫోన్ ట్యాప్ చేస్తూ చివరికి అరే పౌరుల వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళటానికి ఎవడిచ్చాడు నీకు హక్కు?
పార్లమెంట్ ఎన్నికల వేళ కాంగ్రెస్లోకి చేరికలు కొనసాగుతున్నాయి. సీఎం revanthreddy సమక్షంలో brs నుంచి కాంగ్రెస్లోకి మహబూబ్ నగర్, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గాలకు చెందిన నేతలు చేరారు. అధికార పార్టీలోకి కాంగ్రెస్లోకి వలసల పర్వం కొనసాగుతుంది. టీపీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి revanthreddy సమక్షంలో brs నుంచి కాంగ్రెస్లో చేరారు మహబూబ్ నగర్, మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గాలకు చెందిన నేతలు. జూబ్లీ హిల్స్లోని సీఎం revanthreddy నివాసంలో congress కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావు పాల్గొన్నారు. చేవెళ్ల పార్లమెంటు బీజేపీ పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మరో అవకాశం ఇవ్వాలని ఆయన భార్య సంగీతారెడ్డి కోరారు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై ఒకటవ డివిజన్ బాలాజీ నగర్ కాలనీలో ఇంటింటి ప్రచారం చేపట్టారు విశ్వేశ్వరరెడ్డి భార్య సంగీతారెడ్డి. బీజేపీకి ఓటు వేసి ప్రధాని మోదీ నాయకత్వంలో పార్టీని గెలిపించాలన్నారు విశ్వేశ్వరరెడ్డి భార్య సంగీతారెడ్డి. అదేవిధంగా చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థిగా తన భర్త విశ్వేశ్వరరెడ్డి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆయన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ దేశ భవిష్యత్తు బీజేపీతోనే ఉంటుందని ఆమె అన్నారు. చేవెళ్ల పార్లమెంటు బీజేపీ పార్టీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి రెండవసారి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు కాబట్టి మీ ఓటు బీజేపీకి వేయాలని ఆమె కోరారు. కాలనీలో ఉండే సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. మహిళలతో మాట్లాడి ఇంటింటికి వెళ్లి ప్రచారం సాగించారు.
మన బడంగ్పేట్ డివిజన్ ప్రెసిడెంట్, బాలాజీ కాలనీ, వేరే కాలనీ లేడీస్, మహిళలందరితోని చాలా మంచి చర్చలు జరిగినాయి. వాళ్ళ కష్టాలు, వాళ్ళకుండే ప్రాబ్లమ్స్, రోడ్ కానీ డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల పిల్లలకు బయట ఆడుకునే సౌకర్యం కూడా లేదు. ఎందుకంటే ఆ డ్రైనేజ్ మోరీ అక్కడ సైడ్లో జరుగుతుంది. ఇంకా ముఖ్యమైనది వాళ్ళకు మోడీ గారు చేసిన స్కీమ్లు, విశ్వకర్మ స్కీమ్ కానీ ముద్రా లోన్స్ కానీ చాలా మంది బెనిఫిట్ అయ్యారు. ఇంకా చాలా మందికి దీని ద్వారా ఒక ఉత్సాహం వస్తుంది. సో మోడీ వేవ్, నరేంద్ర మోడీ గారి పేరు అందరూ ఆ నోట్లో ఇప్పిస్తుంది. తప్పకుండా బీజేపీ గెలుస్తుంది. ఇప్పుడు బీజేపీ గెలిచినాక నేను కొండ విశ్వేశ్వరరెడ్డి ద్వారా హామీ ఇస్తున్నాను, మేము తప్పకుండా ఈ కాలనీ ప్రజలకు, ఈ ఏరియా మొత్తం మహేశ్వరంకు వీలైనంత వరకు సహా సహకారం చేస్తాము, పక్కన ఉంటాము. ఈ ప్రజలు పైకి రావాలా, వాళ్లకు అభివృద్ధి జరగాల అండ్ మేము అది దానికి తప్పకుండా సహకారం చేస్తాం, పక్కన ఉంటాము. Thank you. నమస్తే.
హయత్ నగర్ డివిజన్ పరిధిలోని శారదానగర్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల కోరిక మేరకు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి పర్యటించారు. దానిలో భాగంగా శారదానగర్ కమ్యూనిటీ హాల్ పైభాగంలో వెల్ఫేర్ అసోసియేషన్ వారి కొత్త నూతనంగా నిర్మించిన అదనపు స్లాబ్ పనులు పరిశీలించారు. శారదానగర్ కమ్యూనిటీ హాల్ కోసం తొంభై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో అదనపు అంతస్తు నిర్మించడం జరిగింది అని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి తెలిపారు. సీనియర్ సిటిజన్స్ కోసం క్రింది అంతస్తుల్లో అదనపు వసతులు కల్పించాలని కాలనీవాసులు కోరారు. అదేవిధంగా గ్రంథాలయం కూడా ఏర్పాటు చేయాలన్నారు. అలాగే శారదానగర్ కాలనీ ఫేజ్ టూ నందు పార్కు ఎత్తు తగ్గడం వల్ల అందులో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడడం జరుగుతుంది అని, కావున పార్కు ఎత్తు పెంచి గ్రిల్స్ ఏర్పాటు చేయాలని కోరారు. తప్పకుండా మీరు అడిగిన పనులు ఎన్నికల అనంతరం చేయించడం జరుగుతుందని సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. కాలనీ వాసుల ప్రయోజనాల కోసం పనులు చేయడం జరుగుతుందన్నారు. మొహం బాగాలేక అద్దం పగలగొట్టినట్లు ఉంది brs తీరు. మార్చాల్సింది వాస్తు కాదు, మారాల్సింది ఆలోచనలు అని మర్చిపోయింది గులాబీ పార్టీ అని brs party ఆఫీసులో వాస్తు మార్పులపై హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఎంట్రీ ఎగ్జిట్ గేట్లను మార్చాలని నిర్ణయించింది. ఇప్పటి వరకు వాయువ్యంలో ఎంట్రీ ఎగ్జిట్ ఉండేలా ర్యాంప్ నిర్మిస్తున్నారు. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓటమి, నేతల వలసల నేపథ్యంలో వాస్తు మార్పులకు శ్రీకారం చుట్టినట్టుగా తెలుస్తుంది. brs స్థాపన మొదలు ఇటీవల అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు ఎదురనేది లేకుండా పోయింది. ఎన్నిసార్లు పార్టీ పదవులకు రిజైన్ చేసినా కూడా తిరిగి బంపర్ మెజార్టీతో brs నేతలు గెలిచారు. కానీ గత ఎన్నికల్లో మాత్రం ముప్పై తొమ్మిది సీట్లకే brs పరిమితమైంది. ఈ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేల్లో ఒకరు మరణించగా కొందరు కాంగ్రెస్లో జంప్ అయ్యారు. ఇక ఎంపీలతో పాటు ఎంపీ అభ్యర్థులు సైతం పార్టీని వీడారు. టికెట్ ఇచ్చినా కూడా పార్టీలో ఉండే పరిస్థితి లేదు. ఇక చోటామోటా నాయకులైతే పెద్ద సంఖ్యలో గట్టు దాటేశారు. ప్రస్తుతం పార్టీ పరిస్థితి దారుణం. ఉద్యమ పార్టీకి ఇలాంటి పరిస్థితి వస్తుందని ఆ పార్టీ అధినేత కలలో కూడా ఊహించి ఉండరు. దెబ్బకు brs అధినేత kcr, వర్కింగ్ ప్రెసిడెంట్ ktr లు జనంలోకి వచ్చేశారు. ఇదిలా ఉండగా అసలు పార్టీకి ఇంత దారుణ పరిస్థితి రావడానికి కారణమేంటని విశ్లేషించుకున్న గులాబీ పార్టీకి telangana భవన్ వాస్తే దెబ్బ కొట్టిందని తెలుస్తోంది. మరో కారణమో కానీ వాస్తు మార్పులకు తెరతీసింది. telangana భవన్కు వాస్తు మార్పులు చేయాలని గులాబీ బాస్ నిర్ణయించారట. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, నేతల వలసలతో brs పెద్దలు వాస్తుపై ఫోకస్ పెట్టారని సమాచారం. telangana భవన్ ఎంట్రీతో పాటు ఎగ్జిట్ రాకపోకల్లో మార్పులు చేస్తున్నట్టు సమాచారం. ఇప్పటి వరకు telangana భవన్ ఎంట్రీ అండ్ ఎగ్జిట్కు brs నేతలు వాయువ్య గేటును ఉపయోగిస్తున్నారు. ఇకపై ఈశాన్య గేటు నుంచి రాకపోకలు సాగించాలని వాస్తు పండితులు సూచించినట్లుగా సమాచారం. రంగారెడ్డి జిల్లా పార్లమెంటు ఎన్నికలకు ఈవీఎంలు, వీవీప్యాట్లు మొదటి విడత ర్యాండమైజేషన్ ప్రక్రియను జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ శశాంక్ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో పూర్తి చేశారు. జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పోలింగ్ కేంద్రాలకు కేటాయించాల్సి ఉన్న కంట్రోల్ యూనిట్లు, అదేవిధంగా బ్యాలెట్ యూనిట్లు, వీవీప్యాట్ల మొదటి ర్యాండమైజేషన్ ప్రక్రియ గురించి కలెక్టర్ శశాంక్ రాజకీయ పార్టీల ప్రతినిధులకు వివరించారు. రంగారెడ్డి జిల్లాలోని రాజేంద్ర నగర్ ఈవీఎం గోడౌన్స్ నందు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ శశాంక్ గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఎన్నికల సంఘ నిబంధనలకు అనుసరిస్తూ పూర్తి పారదర్శకంగా ఈవీఎంలు, వీవీప్యాట్స్ మొదటి విడత ర్యాండమైజేషన్ ప్రక్రియ నిర్వహించారు. పోలింగ్ ప్రక్రియ మొత్తాన్ని స్క్రీన్పై పారదర్శకంగా చూపించారు. అయితే ఈ ర్యాండమైజేషన్ జాబితా ఆధారంగానే జిల్లాలోని ఎల్బీ నగర్, మహేశ్వరం, షాద్ నగర్, చేవెళ్ల, శేర్లింగంపల్లి, ఇబ్రహీంపట్నం, రాజేంద్ర నగర్ మరియు కల్వకుర్తి శాసనసభ నియోజకవర్గాలకు కంట్రోల్ యూనిట్లు, అదేవిధంగా బ్యాలెట్ యూనిట్లు, వీవీప్యాట్లు కేటాయించడం జరిగిందన్నారు. ఆయా సెగ్మెంట్లతో స్ట్రాంగ్ రూమ్లలో కట్టుదిట్టమైన భద్రతా నడుమ వాటిని భద్రపరుస్తామని కలెక్టర్ తెలిపారు. ఎల్బీ నగర్ ఏడు వందల పదమూడు బీయూసీయూలు, ఏడు వందల తొంభై తొమ్మిది వీవీప్యాట్లు, మహేశ్వరంలో ఆరు వందల డెబ్బై ఒకటి బీయూసీయూలు, ఏడు వందల యాభై ఒకటి వీవీప్యాట్లు, రాజేంద్రనగర్లో ఆరు వందల డెబ్బై ఎనిమిది బీయూసీయూలు, ఏడు వందల అరవై వీవీప్యాట్లు, శేర్లింగంపల్లిలో ఏడు వందల తొంభై ఒకటి బీయూసీయూలు, ఎనిమిది వందల ఎనభై ఆరు వీవీప్యాట్లు, చేవెళ్ళ మూడు వందల డెబ్బై రెండు బీయూసీయూలు, నాలుగు వందల పదిహేడు వీవీప్యాట్లు, షాద్ నగర్ మూడు వందల ఇరవై ఎనిమిది బియూసీయులు, మూడు వందల డెబ్బై తొమ్మిది వీవీప్యాట్లు, కల్వకుర్తిలో మూడు వందల ముప్పై ఎనిమిది బీయూసీయులు, మూడు వందల డెబ్బై తొమ్మిది వీవీప్యాట్లు మరియు ఇబ్రహీంపట్నంలో నాలుగు వందల ఇరవై ఎనిమిది బీయూసీయులు, నాలుగు వందల ఎనిమిది వీవీప్యాట్లు ర్యాండమైజేషన్ జాబితా ప్రకారం కేటాయించడం జరుగుతుందన్నారు. ఎన్నికల సంఘం నిబంధనలను తూచా తప్పకుండా పాటిస్తూ పూర్తి పారదర్శకంగా ఎన్నికల నిర్వహణ ప్రక్రియను చేపడతామని, ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా సహకరించాలని రాజకీయ పార్టీల ప్రతినిధులను కోరారు. ఈ ర్యాండమైజేషన్ ప్రక్రియలో జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్, అదేవిధంగా రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఎన్నికల విభాగం అధిపతులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. ప్రస్తుతం దేశంలో రాజకీయాలు వ్యాపారమైన తరుణంలో సేవా దృక్పథంతో పాలన అందించడమే లక్ష్యంగా పార్టీని స్థాపించినట్లుగా రాష్ట్రీయ మానవ్ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఎం యోగేష్ శెట్టి అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇటీవల రాష్ట్ర అధ్యక్షునిగా ఎంపిక చేసిన సత్యానంద డేవిల్ పాల్కు నియామక పత్రాన్ని అందజేశారు. ప్రస్తుతం దేశంలో విద్యా, వైద్యంతో పాటు రాజకీయాలు కూడా భారీ వ్యాపారంగా మారాయని ఆర్ఎంసీ జాతీయ అధ్యక్షుడు యోగేష్ శెట్టి ఆందోళన వ్యక్తం చేశారు. సామాజిక స్పృహ కలిగిన దేశానికి సేవ చేసే ఉన్నత లక్ష్యం కలిగిన పేదవారు రాజకీయాల్లోకి రాలేని పరిస్థితి నెలకొందన్నారు. నూట నలభై కోట్ల జనాభా కలిగిన దేశంలో వేళ్లపై లెక్కబెట్టగలిగే పార్టీలు మాత్రమే అధికారాన్ని చేజెక్కించుకుంటున్నాయంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు. అధికారాన్ని చేజెక్కించుకునేందుకు ప్రాంతాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతున్న విధానాన్ని ప్రజలు గమనించాలన్నారు. ఈ నేపథ్యంలోనే ఇలాంటి స్వార్థ ప్రయోజనాలను ఆశించకుండా ప్రజాసేవ కోసం ముందుకు వచ్చే వారిని ప్రోత్సహించే లక్ష్యంతో పార్టీని స్థాపించామని చెప్పారు. రాబో పార్లమెంటు ఎన్నికలలో దేశవ్యాప్తంగా నూట ముప్పైకి పైగా స్థానాల నుంచి పోటీ చేయనున్నట్లుగా చెప్పారు.
ఈరోజు మనకి చాలా సంతోషం దినము. telangana స్టేట్లో మనం డేవిడ్ పాల్ గారికి ప్రెసిడెంట్ అపాయింట్ చేశాము. ఈరోజు మేము జనరల్ సెక్రటరీ నేషనల్ నిజాముద్దీన్ గారు మేము కలిసి telangana స్టేట్ని ఒక గట్టిగా చేయాలని ఉద్దేశంతో ఈరోజు మనం ఈ పార్టీని కార్యాలయ ప్లస్ ప్రెస్ రిలీజ్ చేస్తున్నాము. Rashtriya Manav party two thousand fourteen national party, symbol Nagrik. మన పార్టీ ఉద్దేశం ఒక్కొక్క పర్సెంట్ని ఒక్కొక్క ఇంట్లో ఇండివిజువల్గా చేయాలని ఈ పార్టీ వస్తుంది. ఈ పార్టీని మొత్తం మన రాష్ట్రంలో అందరికీ ఈ పార్టీ ఒక జాతి మతం లేకుండా ఇవన్నీ ఒక్క జాతిగా కన్వర్ట్ చేయాలా, వీళ్ళందరినీ ఒక గూడు తీసుకొచ్చేసి మతం లేదు లేకుండా మనం ఒక్క సక్షం చేయాలనేసి ఉద్దేశంతో ఈ పార్టీని telangana స్టేట్కి తీసుకొచ్చాము. మీ అందరితోటి కోరుకున్నది ఏంటంటే మీరు అందరూ నాకు సాయంగా సపోర్టుగా ఈ పార్టీని ముంగట తీసుకుపోవాలని కోరుకుంటూ వీళ్ళందరినీ మనం ఈరోజు అపాయింట్ చేసాము. వాళ్ళందరినీ కూడా నేను గౌరవిస్తున్నాను, ఆ రెస్పెక్ట్ చేస్తున్నాను. ప్లస్ వీళ్ళందరితోటి నేను ఒకటే చెప్పేది ఏంటంటే వీళ్ళందరూ కలిసి తోడుండి మన ప్రజలను ముంగట తీసుకుపోవాలా, మన యూత్ మహిళా సంఘం అని ఇవన్నీ ఒక స్ట్రాంగ్ చేయాలా, సపోర్ట్గా మోటివేట్ చేయాలని కోరుకుంటున్నాను.
బాలానగర్ డివిజన్లోని హనుమాన్ దేవాలయ నిర్మాణ పనులను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావు ప్రారంభించారు. దేవాలయ పనులను త్వరగా పూర్తి చేయాలని తెలిపారు. బాలానగర్ చౌరస్తాలో గల G H M C two B H K flats ఆవరణలో హనుమాన్ దేవాలయ నిర్మాణ పనులను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. దేవాలయ పనులను త్వరగా పూర్తి చేయాలని వడ్డేపల్లి రాజేశ్వరరావు తెలిపారు. యువతను ఆధ్యాత్మికం వైపు పయనించేలా పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Balanagar division incharge Ramesh, general secretary Laxman, జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీశైలం, ఓబీసీ అధ్యక్షులు రాజేందర్, అదేవిధంగా బీజేవైఎం నాయకులు సమంత్, రూపా, సిద్ధు, దేవాలయ కమిటీ సభ్యులు పుష్పగౌడ్, కౌసల్య గౌడ్, సరళ, నరేందర్, శ్రీను, శ్రీను గౌడ్, మోహన్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు. వివేకానంద నగర్ డివిజన్ రాజీవ్ గృహకల్ప నివాసంలో ఉంటున్న సిహెచ్ ఆంజనేయులకు అత్యవసర వైద్య చికిత్స కోసం ఆర్థిక సహాయం అందజేశారు. శేర్లింగంపల్లి congress పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ను సంప్రదించారు. వివేకానంద నగర్ డివిజన్ రాజీవ్ గృహకల్పలో నివాసం ఉంటున్న సిహెచ్ ఆంజనేయులకు అత్యవసర వైద్య చికిత్స కోసం ఆర్థిక సహాయం అందజేశారు శేర్లింగంపల్లి congress party ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్. ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేయడంతో లక్షా ముప్పై వేల రూపాయలను మంజూరు చేశారు. ఈ మొత్తం ఆర్థిక సహాయానికి సంబంధించి మంజూరు పత్రాలను నియోజకవర్గం congress నాయకులతో కలిసి బాధితుడికి అందజేసినట్లు శేర్లింగంపల్లి నియోజకవర్గం congress పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ చెప్పారు. శేర్లింగంపల్లి మాదాపూర్ డివిజన్లో జరిగిన ఇఫ్తార్ విందులో ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి శేర్లింగంపల్లి నియోజకవర్గ congress ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ హాజరయ్యారు. శేర్లింగంపల్లి నియోజకవర్గం మాదాపూర్ డివిజన్ హఫీజ్పేట్ ఫ్రెండ్స్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమం నిర్వహించారు. ఈ విందుకు ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ విందును శేర్లింగంపల్లి నియోజకవర్గం congress పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో telangana ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ శాఖల ప్రధాన సలహాదారు మొహమ్మద్ అలీ షబీర్, అదేవిధంగా Chevella M P doctor G Ranjith Reddy, M B C development corporation chairman Jaripeti Jaipal, Telangana రాష్ట్ర food corporation chairman M A Shaheen, అదేవిధంగా Telangana Congress social media chairman Manne Satish హాజరయ్యారు. ప్రత్యేక ప్రార్థనల అనంతరం ఖర్జూర పండ్లను తినిపించి ఉపవాస దీక్షలను విరమింపజేశారు. అనంతరం నేతలంతా కలిసి సహపంక్తి భోజనం చేశారు. దిల్సుఖ్ నగర్ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయంలో మొగుళ్లపల్లి యువసేన ఆధ్వర్యంలో రెండు వందల పదమూడవ ఉచిత వివాహం జరిగింది. సందీప్ సరిత వివాహం బంధుమిత్రుల సమక్షంలో ప్రముఖ సంఘ సేవకులు ఉపేందర్ గుప్తా నిర్వహించారు. మొగుళ్లపల్లి యువసేన ఆధ్వర్యంలో రెండు వందల పదమూడవ ఉచిత వివాహం దిల్సుఖ్ నగర్ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయంలో సందీప్ సరిత వివాహంను బంధుమిత్రుల సమక్షంలో ప్రముఖ సంఘ సేవకులు ఉపేందర్ గుప్తా నిర్వహించారు. ఆర్థికంగా ఇబ్బందులు పడి వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న జంటలు, నిరుపేద కుటుంబాలు ఎవరైనా పదిహేను రోజుల ముందు సంప్రదిస్తే హిందూ సాంప్రదాయం ప్రకారం అత్యంత వైభవంగా ఉచిత వివాహం జరిపించడం జరుగుతుందని మొగుళ్లపల్లి ఉపేందర్ గుప్తా అన్నారు. నిరుపేదలను ఆదుకోవడానికి మొగుళ్లపల్లి యువసేన ఎల్లప్పుడూ ముందుంటుందని తెలిపారు. వివాహానికి సంబంధించిన బంగారు పుస్తెలు, మట్టెలు, బట్టలు, పందిరి, స్టీల్, ఓడిబియ్యం, విందు భోజనంతో వివాహం జరిపించడం జరుగుతుందన్నారు. పేద జంటలకు వివాహాలు జరిపించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని తెలిపారు. సమాజానికి ఉపయోగపడే మరెన్నో సేవా కార్యక్రమాల ద్వారా ముందుకు వెళ్దామని మొగుళ్లపల్లి ఉపేందర్ గుప్తా వెల్లడించారు.
మొగుళ్ళపల్లి యువసేన ఆధ్వర్యంలో రెండు వందల పదమూడవ ఉచిత వివాహము సందీప్ సుమనకు మన సుజాత గారు ఫ్రెండ్స్ ఫౌండేషన్ తరఫున మేడం గారి తరఫున ఒక అమ్మాయికి వివాహం చేయడం జరుగుతుంది. మన సందీప్ సుమనకు రెండు వందల పదమూడవ ఉచిత వివాహము. ఇది హిందూ సాంప్రదాయ ప్రకారము అన్ని వస్తువులతోటి మరియు హాలు, పందిరి, రెండు బంగారు పుస్తెమట్టలు, బట్టలు, భోజనము, పురోహితుడు, ఈ విధంగా హిందూ సాంప్రదాయ ప్రకారము భగవంతుడు నిర్ణయించినటువంటి ఇద్దరు వ్యక్తులకు ఒక జంటగా ఏర్పడడం అనేది ఇది నాకు ఈ వివాహం జరిపించడం అనేది నాకు ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. దీనికి మన నగేష్ ఉషా వాళ్ళ తమ్ముడు గారు వారి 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 తెలియజేసినట్టయితే మేము పెళ్లి చేయడం జరుగుతుంది. ఎవరికైనా బీదవారు తల్లిదండ్రులు నచ్చి, అమ్మాయి అబ్బాయి నచ్చి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వారికి పదిహేను రోజుల ముందు తెలిసినట్టయితే మేము హిందూ సాంప్రదాయ ప్రకారము ఈ వివాహాన్ని జరిపించడానికి మేము నిర్ణయి నిర్ణయించుకున్నాము. నాకు సహకరించిన దాతలు ఈ పుస్తకట్టలు ఇచ్చినటువంటి చీదర్ రమేష్ గారు మరియు పులిగిల్ల రమేష్ గారు, పెద్ద చంద్రమౌళి గారు, బుస్స శ్రీనివాస్ గారు, రామిని విజయ్ గారు, బాలరెడ్డి గారు, తుమ్మల బాలరెడ్డి గారు మరియు బుగ్గార వెంకటేష్ గారు, తోట రంగయ్య గారు, మన కాశీ షీలా కాశీనాథం గారు, ఈ విధంగా చాలామంది అడిగిన వెంటనే దాతలుగా వారు వివాహానికి ముందుకొచ్చి సహకరిస్తున్నారు. ఇలాంటి బృహత్తరమైన కార్యక్రమం నిర్వహించడం అనేది ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ సందీప్ సుమన దీర్ఘంగా ఉండి ఆ మరి దీర్ఘ సుమంగళి భావంగా ఉండి అన్యోన్య దాంపత్యంతో అష్టైశ్వర్య భోగభాగ్య సుఖ సంతోష వాణిజ్య వ్యాపార పుత్ర పౌత్ర మనోవంచ కీర్తి ప్రతిష్ట ఆరోగ్యం ఐశ్వర్యంగా మంచిగా ఉండాలని చెప్పి వారికి ఇద్దరికి ఆశీస్సులు అందజేస్తూ భగవంతుడు వారికి మంచి జంటగా అన్యోన్య దంపతితో మంచి పండంటి కాపురం చేసి మంచి పండంటి బిడ్డలు కనాలని చెప్పి మనసా వాచా కోరుకుంటూ.
నేరేడ్మెట్లోని శ్రీ అన్నపూర్ణ సహిత శ్రీ కాశీ విశ్వనాథ దేవాలయంలో ఆలయ గాలిగోపుర నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమం వేద బ్రాహ్మణులచే నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి గారు విచ్చేసి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నేరేడ్మెట్లోని శ్రీ కాశీ విశ్వనాథ్ దేవాలయంలో గాలి గోపురం నిర్మాణానికి శంకుస్థాపన సందర్భంగా స్వామివారిని దర్శించుకున్నారు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో రావుల అంజయ్య గౌతమ్, అదేవిధంగా నగర కార్పొరేటర్ సునీతారామ్ యాదవ్, అదేవిధంగా ఉపేందర్ రెడ్డి, బద్దం పరశురాం రెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ బియ్యం వెంకట్రావు, అదేవిధంగా వైస్ చైర్మన్ జిఎం రమేష్, అధ్యక్షుడు బియ్యం వెంకట్రావు, కె వేదవ్రతు, సామల సత్యనారాయణ, గంగాధరి కృష్ణ, గణేష్, పిఎస్ శ్రీనివాస్, బాలకృష్ణ పాల్గొని శంకుస్థాపన కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్న retired task force D C P Radhakishan రావును పంజాగుట్ట పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. రాధాకిషన్ రావు నుంచి మరిన్ని వివరాలు రాబట్టేందుకు పోలీసులకు నాంపల్లి కోర్టు ఏడు రోజుల కస్టడీకి అనుమతించింది. hyderabad ఫోన్ ట్యాపింగ్ కేసులో చంచల్గూడ జైలులో రిమాండ్లో ఉన్న retired task force D C P Radhakishan రావును పంజాగుట్ట పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. రాధాకిషన్ రావు నుండి మరిన్ని వివరాలు రాబట్టేందుకు పోలీసులకు నాంపల్లి కోర్టు ఏడు రోజుల కస్టడీకి అనుమతించింది. ఈ మేరకు పంజాగుట్ట పోలీసులు జైలు నుంచి అదుపులోకి తీసుకుని వైద్య పరీక్షల అనంతరం రాధాకిషన్ రావుని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి తరలించారు పోలీసులు. ఈ నెల పదవ తేదీ వరకు పోలీసులు ప్రశ్నించనున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావు ఏ ఫోర్గా ఉన్నారు. ఎల్బీనగర్ నియోజకవర్గం బిఎన్ రెడ్డి నగర్ బస్టాప్లో గంగరాజు వెంకట చలపతిరావు జ్ఞాపకార్థం చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. దీనిని B N Reddy Nagar division T D P incharge Gadde Vijay నేత సామాజిక కార్యకర్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. బిఎన్ రెడ్డి నగర్ బస్టాప్లోని గంగరాజు వెంకట చలపతిరావు జ్ఞాపకార్థం division T D P incharge Gadde Vijay నేత చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా censor board director Krishnadas, P V Chowdary, Pandu నేత, అదేవిధంగా హస్తినాపురం టీడీపీ అధ్యక్షులు గిరి యాదవ్, హయత్ నగర్ టీడీపీ ప్రధాన కార్యదర్శి కుమార్ యాదవ్, పద్మక్క శేఖర్ నేత, అదేవిధంగా జిమ్ రాజు, మధు, గిరి, నరేష్, నేతా, సైదులు, శ్రీను, ప్రవీణ్, సంతు, మల్లేష్ పాల్గొన్నారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా గద్దె విజయ్ నేత ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని గద్దె విజయ్ నేత అన్నారు. అందులో భాగంగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. విద్యుత్ ఆదా చేసే అరవై నుంచి ఆరు వందల లీటర్ల సామర్థ్యం గల కొత్త డీప్ ఫ్రీజర్ల శ్రేణిని ఆవిష్కరించింది బ్లూ స్టార్. కస్టమర్ల అవసరాలకు అనుగుణంగా ఉండేలా తయారు చేసినట్లు కంపెనీ ప్రతినిధులు తెలిపారు. బ్లూ స్టార్ వివిధ వర్గాల కస్టమర్ల అవసరాలకు అనుగుణంగా ఉండేలా విద్యుత్ను ఆదా చేసి పర్యావరణ అనుకూలమైన సమగ్రమైన సరికొత్త డీప్ ఫ్రీజర్ల శ్రేణిని బ్లూ స్టార్ లిమిటెడ్ ప్రతినిధులు ఆవిష్కరించారు. ఇవి అరవై నుంచి ఆరు వందల లీటర్ల వరకు వివిధ సామర్థ్యంలో లభిస్తాయన్నారు. కొత్త డీప్ ఫ్రీజర్ల శ్రేణిలో అధిక స్టోరేజీ, మరింత ఎక్కువగా కూలింగ్ సామర్థ్యం ఉంటుందన్నారు. అలాగే సమర్థవంతంగా చల్లబరిచేందుకు, మరింత మెరుగ్గా వేడిమిని బదలాయించేందుకు అత్యుత్తమ టెక్నాలజీలు ఇందులో ఉన్నాయని చెప్పారు. అంతేకాకుండా ఉష్ణమండల ప్రాంతాలకు అనువుగా తీర్చిదిద్దబడ్డాయన్నారు. దీంతో ఇవి నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతల్లోనూ చక్కగా పనిచేయగలవని చెప్పారు.
కమర్షియల్ రెఫ్రిజరేషన్ బిజినెస్ అనేది బ్లూ స్టార్లో ఒక one of the growing business.
తెలుగులో చెప్పండి సార్.
Commercial refrigeration business blue స్టార్లో ఒక గ్రోయింగ్ బిజినెస్ అది. సో ఈరోజు మేము కమర్షియల్ రెఫ్రిజరేషన్ రేంజ్లో ఉన్న డీఫ్రీజర్స్ అనే కేటగిరీని sixty to six hundred litres ప్రోడక్ట్స్ని launch చేస్తున్నాము. సో ఈ ప్రోడక్ట్స్ అనేది మనకి అల్ట్రా మోడర్న్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్లో ప్రొడ్యూస్ అయినాయి. ఒక టూ ఇయర్స్ బ్యాక్ మేము న్యూ ప్లాంట్ సెటప్ చేసాము వాడాలో. ఆ ప్లాంట్లో ప్రొడ్యూస్ అయిన ప్రోడక్ట్సే డీఫ్రీజర్స్ అనమాట. ఈ కేటగిరీలో మనకి ఇంతకుముందు చైనాలో చైనా మీద డిపెండెన్సీ బాగా ఉండింది. మనకి త్రీ ఇయర్స్ బ్యాక్ ఆల్మోస్ట్ ఒక fifty five to seventy percent వరకు ఈ ప్రోడక్ట్స్ మనం ఇంపోర్ట్ చేసేవాళ్ళం. So government of Make in India government program వల్ల మనం ఈ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. సో ఆ ఇన్వెస్ట్మెంట్ రిజల్టే ఇప్పుడు ఒక world class manufacturing facility setup చేశాము. ఈ ప్రొ ఈ ప్రొడక్షన్ ఫెసిలిటీ నుండి మనం ఇప్పుడు డీఫ్రీజర్స్ని ఉత్పత్తి చేస్తున్నాం అనమాట. ఇప్పుడు
సార్, ఈ శ్రీ సిటీ ఎక్స్పాన్షన్ గురించి చెప్తారా?
శ్రీ సిటీ వచ్చేసి మనకి రూమ్ ఎయిర్ కండిషనర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. ఇది టూ ఫేజెస్లో ఆల్రెడీ చేసాం మేము. సో ఇంకొక టూ ఇయర్స్లో, నెక్స్ట్ టూ ఇయర్స్లో ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ జరగబోతున్నాయి. ఇప్పుడు currently about one million capacity ఉంది మనకు ప్రొడ్యూస్ చేయడానికి. నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో మనకి ప్రొడక్షన్ కెపాసిటీ డెవలప్ చేయడానికి ప్లాన్స్ ఉన్నాయి.